నేను మీ Dilip, Daring Star YouTube channel. మొన్న ఒక వీడియో చేశాను, అల్లు అర్జున్ తన సొంత ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టుకోవడం ఏంటి అని చెప్పి డబ్బులు ఇచ్చి పెట్టుకున్నాడు కదా, అది ఏంటి అనే దాని మీద వీడియో చేశాను. దాన్ని చూసి ఒక అతను పాపం అల్లు అర్జున్ అభిమాని కడుపు మండిపోయి నన్ను ఒక బూతులు తిడుతున్నాడు, ఆ కామెంట్లో బూతులు తిట్టాడు అనమాట. నాకు నవ్వు వచ్చింది, పాపం ఇంతగా ఫ్రస్ట్రేట్ అవుతున్నారేంట్రా బాబు నిజం చెప్తే అని చెప్పి. మీకు అతని నా వీడియో చూస్తాడో తెలియదు, ఒకవేళ చూస్తే మటుకు అతనికే కాదు మిగతా వాళ్ళకి కూడా చెప్తున్నా, మీరు ఎన్ని తిట్టినా అది నిజం. సొంత ఫ్యాన్స్ అసోసియేషన్ డబ్బులు పెట్టి పెట్టుకున్నాడు ఈ ఇండస్ట్రీలో ఎవరు లేడు, ఒక అల్లు అర్జున్ తప్ప. ఒకప్పుడు చిరంజీవి సో వాళ్ళకి అభిమానులు వాళ్ళంతకు వాళ్ళే స్వ స్వతంత్రంగా పెట్టుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణంరాజు, అంతకుముందు రామారావు, నాగేశ్వరరావు, అందరికీ కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ ఉన్నాయి. కానీ వాళ్ళు డబ్బులు ఇచ్చి పెట్టుకోవాలా. ఇలా డబ్బులు ఇచ్చి పెట్టుకోవడం అనేది ఎంతైనా సరే, ఎంత మంది కవర్ చేసుకున్నా సరే డబ్బులు ఇచ్చి పెట్టుకోవడం అనే విషయానికి వస్తే ట్రోలింగ్సే జరుగుతాయి. నిజాలు చెప్తే నచ్చట్లా ఏమో మరి, మావాడు మా ఫ్యామిలీ వాడు కాబట్టి ట్రోల్ చేయకూడదని చెప్తున్నాను, మా మెగా ఫ్యామిలీ వాడు కాబట్టి. ఇంకా మీరు అర్థం చేసుకోకపోతే మీ ఇష్టం. జై హింద్.